Ramayampet పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నేడు అన్నదాన వితరణ. మెదక్ జిల్లా పురపాలక సంఘం రామాయంపేట 6వ వార్డులోని పద్మశాలి భక్త మార్కండేయ దేవాలయ ప్రాంగణంలో పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భాగంగా పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు మద్దెల రమేష్, ఉపాధ్యక్షులు ఎంవి మోహన్, కోశాధికారులు గజం యాదగిరి, బల్ల సుధాకర్, పద్మశాలి రాష్ట్ర కార్యదర్శి మద్దెల సత్యనారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యుడు కైరంకొండ పెంటయ్యల అధ్యక్షతన పద్మశాలి వినాయక మండపం వద్ద గణపతి పూజలతో మొదలైన పూజ కార్యక్రమంలో అధిక భారీ సంఖ్యలో తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పాల్గొన్న పద్మశాలి మహిళా సహోదరిమణులతో గుడి పూజారి బల్ల రాజయ్య వచ్చిన భక్తులచే నేడు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పట్టణ భక్త మార్కండేయ పద్మశాలి కమిటీ సభ్యులు బల్ల యాదగిరి, సామల రవి, లింగం, ధర్మపూరి, రాము, కుమార్, నరేందర్, కైరంకొండ రాజమౌళి, వల్లకాటి రామచందర్, చిన్న యాదగిరి, డోల సుధాకర్లతో పాటు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్న భక్తులకు, పట్టణ ప్రజలకు గద్దె మోహన్, గద్దె గోపిల అన్నదాన దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. TSG news, Ramayampet.
Medak జిల్లా రామాయంపేట మండలము. ఇక్కడ రామాయంపేట మండలంలో పద్మశాలి యొక్క సంఘము మార్కండేయ యొక్క గుడి స్థానంలో ఈనాడు వినాయక నవరాత్రుల సందర్భంలో కుంకుమార్చన బుధవారం శుభనక్షత్రం, శుభయోగం, శుభకరణం నాడు జరుగుతూ విజయవంతంగా పొద్దున గణపతి పూజ ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు కూడా కుంగ జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాం.
మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మన మార్కండేయ దేవస్థానంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నేటి రోజున కుంకుమార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలకు కూడా మా పేరు పేరున ధన్యవాదాలు. పద్మశాలి సంఘ సభ్యులు, కుల పెద్దలు, మన బల్ల రాజయ్య గారు, పెంటయ్య గారు, అందరూ కూడా పెద్దలు వచ్చి విచ్చేసి ఆల్రెడీ ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకోటి, ఇప్పుడు మనం ఏంటంటే ఉదయం అభిషేకాలు, తర్వాత కుంకుమార్చన జరిగింది. మధ్యాహ్నం ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా నడుస్తుంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన దాతలకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రామాయంపేట పద్మశాలి సంఘం గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ గణపతి పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరము కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కూడా కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు చాలా పెద్దన వచ్చి కుంకుమార్చనకు సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
రామాయంపేట పట్టణ భక్త మార్కండేయ దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమార్చన చాలా పెద్ద ఎత్తున విజయవంతంగా జరుపుకున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు ఈ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే మన పద్మశాలి భక్తులందరూ విజయవంతంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ ఆలయంలో బుధవారం నాడు నవరాత్రోత్సవాలు పురస్కరించుకొని మహిళలు కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వేకువజామునే ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మీదట మధ్యాహ్నం పెద్ద సంఖ్యలో తరలివచ్చిన పద్మశాలి మహిళలే కాదు, ఇక్కడి చాలా మిగతా వారు కూడా చేరుకొని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. అదేవిధంగా పూజల తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రస్తుతం ఇక్కడే ఈ ఆవరణలో అన్నదాన కార్యక్రమం కొనసాగుతూ ఉంది.